Hi students, welcome to JAYADEV ACADEMY. ఈ వీడియోలో మనం గ్రామ వార్డు సచివాలయం 3.0 35,000 జాబ్స్ గురించి, అలాగే గ్రామ సేవకు మరియు వార్డు సేవకు యొక్క 1,50,000 పైన ఉన్నటువంటి వ్యాకెన్సీస్ గురించి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే పలు సందేహాలు అలాగే పలు ప్రశ్నలు కూడా అడుగుతున్నారండి. వాటికి సంబంధించినటువంటి వివరణే ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ వార్డు సచివాలయాన్ని పాక్షికంగా, అలాగే ఫంక్షనరీస్ యొక్క జాబ్ చార్ట్స్ని అత్యుత్తమంగా ఆప్టిమమ్ యూటిలైజేషన్లో పర్ఫెక్ట్ జాబ్ చార్ట్ చేసి క్షేత్రస్థాయిలో గ్రామంలో ఆరో పురపాలక సంఘాల్లో వారి యొక్క సేవలని తగిన రీతిలో ఉపయోగించుకోవడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. రివ్యూస్ కండక్ట్ చేస్తున్నారు, సమీక్షలు, అలాగే స్టడీస్ అధ్యయనం చేస్తున్నారు. వీటన్నిటినీ క్రోడీకరించుకొని కంపైల్ చేసి ఒక అత్యుత్తమైనటువంటి జాబ్ చార్ట్స్ని తయారు చేసే పనిలో కూటమి ప్రభుత్వం అయితే ఉన్నదండి. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారమే, లేటెస్ట్ అప్డేట్సే ఈ వీడియోలో మీకోసం అయితే నేను అందిస్తున్నానండి. ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్స్. అలాగే చాలామంది ఆస్పిరెంట్స్ గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అని ఆతృతతో ఉన్నారు. అలాగే గ్రామ సేవక్, వార్డు సేవక్ ఎప్పుడు రావచ్చు సార్ అని ప్రిపరేషన్లో ఉన్నారు. అయితే అది మంచిదే, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే సమీక్షలు, అదే రివ్యూలు, అధ్యయనం, అదే స్టడీస్ అయితే కండక్ట్ చేసి కొంత అవుట్పుట్లు అయితే ఇస్తుందండి. తద్వారా కొన్ని రోజులు లేట్ అయ్యేటటువంటి అవకాశం, డేసేనండి, ఎక్కువ రోజులు కాదు, కొన్ని రోజులు ఇవి లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ నోటిఫికేషన్స్ అనేవి పక్కాగా రిలీజ్ అవుతాయని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆనరబుల్ సీఎం గారే యొక్క ఎవరైతే గ్రామ సేవకు, వార్డు సేవకులు ఉన్నారో వారికి 10,000 రూపాయల జీతంతో మేము నియమిస్తాము అని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క పనితీరును కూడా ఆనరబుల్ సీఎం గారు మెచ్చుకున్నట్టు కూడా జరిగింది. ఎందుకంటే జూలై 1 తారీఖున పెన్షన్లు ఒక్క రోజులోనే 95% నుంచి 100% ఇచ్చినటువంటి రికార్డ్ అయితే ఉన్నది. కాబట్టి తద్వారా ఈ యొక్క వ్యవస్థని అత్యుత్తమంగా గ్రామ స్థాయిలోనూ పురపాలక సంఘాల్లో ఎలా ఉపయోగించుకోవాలి అని అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నారండి. దానికి సంబంధించిన అప్డేట్స్ మళ్ళీ మీకు చెప్తున్నాను. మన ఈ వీడియోలో మన JAYADEV ACADEMY వీడియోలో మీకైతే అందిస్తాం జరుగుతుంది. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇక్కడ కనుక మనం ఒక ఉదాహరణ చూసినట్లయితే వారి స్టడీస్ ద్వారా ఏవైతే రివ్యూలు సమీక్షలు చేశారో ఆ సమీక్షల ద్వారా కనుక చూసినట్లయితే చూడండి, ఏపీలో సర్పంచులకే మళ్ళీ అధికారం. అది ఏం అధికారం అంటే గ్రామ పంచాయతీలతో సచివాలయాలను అనుసంధించాలని, గ్రామ పంచాయతీల్లో సచివాలయాల్ని అనుసంధానించాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుంది. తద్వారా ఒకసారి ఈ యొక్క ప్రక్రియ కనుక కొనసాగితే ఆటోమేటిక్గా వీటి యొక్క వ్యాకెన్సీస్ అనేవి కూడా ఎన్ని ఉన్నవి అని ఈ యొక్క కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉందండి. ప్రస్తుతం అయితే వీటిని తిరిగి మళ్ళీ చెప్పాలంటే తిరిగి మళ్ళీ వాటికి పునర్వైభవం తీసుకురావడానికి గ్రామ పంచాయతీలకి కృషి చేస్తున్నారు. ఈ యొక్క ప్యారలల్గా కాకపోయినా, సమాంతరంగా కాకపోయినా గతంలో సచివాలయాలు అనేవి అలా పనిచేసినాయి కాబట్టి వీటన్నిటినీ కలిపి గ్రామ పంచాయతీలకి అనుసంధానం చేయడం ద్వారా తద్వారా గ్రామాల అభివృద్ధి ప్రయత్నాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం తద్వారా గ్రామాల అభివృద్ధికి కూడా వీటన్నిటిని ఈ యొక్క మాన్యువల్ పవర్ని, మానవ వనరుల్ని సమృద్ధిగా ఉపయోగించుకొని గ్రామాభివృద్ధి, పురపాలక సంఘ అభివృద్ధి చేయాలని కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రస్తుత ప్రయత్నం అండి. తద్వారా ఈ యొక్క స్టడీసు లేకపోతే ఈ యొక్క రివ్యూలు కనుక అయిపోతే వెంటనే ఈ వ్యాకెన్సీస్ మీద దృష్టి పెడతారు. అది కూడా ఎక్కువ రోజులుగా లేదు, ఇక ఆల్రెడీ అవుట్పుట్ వచ్చిందండి, కాస్త కూస్త అవుట్పుట్ వచ్చింది. అదేదో చూద్దాం చూడండి. గ్రామ పంచాయతీలకి మళ్ళీ మంచి రోజులు రానున్నాయి. సర్పంచులకు మళ్ళీ అధికారాలు అప్పగించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు గ్రామ పంచాయతీ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. సచివాలయ వ్యవస్థను తీసుకురావడంతో గ్రామ పంచాయతీలు తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నాయి. ఇక పంచాయతీలకు మంజూరైన 14 మరి 15వ ఆర్థిక సంఘం నిధులను వైసీపీ, సరే ఇవంటే రాజకీయాలకు సంబంధించిన ఉత్సవ విగ్రహాల, దీంతో పాలక వర్గాలు ఉత్సవ విగ్రహాలాగా మారారు. అయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థను మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలని యోచిస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రయత్నాల్లో ఉన్నప్పుడు మనకి వేకెన్సీస్ మీద కొంచెం దృష్టి పెడతాం అనేది కొంచెం లేట్ అవుతుంది అని ఇక్కడ మీకు నేను చెప్తున్నటువంటి నా యొక్క ప్రధాన ఉద్దేశం అండి. ముందు పంచాయతీలకి పూర్వవైభవం తీసుకురావాలి, అలాగే సచివాలయాలను కూడా పంచాయతీల్లో అనుసంధానం చేయాలనేది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మొట్టమొదటి స్టెప్ అనేది. ఇక సచివాలయాలను గ్రామ పంచాయతీలతో అనుసంధానం చేసేలా అడుగులు వేస్తుంది. సర్పంచులకే పూర్తి అధికారాలు అప్పగించాలని భావిస్తుంది. ఇదిగోండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం ఈ ప్రక్రియ కనుక కంప్లీట్ అయిపోతే వేకెన్సీస్ అనేవి మనకి తెలుస్తాయండి. వేకెన్సీస్ ఎన్ని ఉన్నవి అనేవి తెలుస్తాయి. కాబట్టి దీని మీద దృష్టి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కేంద్రీకరించి ఉంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ సచివాలయాల్ని అనుసంధానం చేస్తున్నారన్నమాట. ఈ యొక్క కార్యక్రమం మీద రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉన్నారు, ఇలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అదొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ప్రాసెస్ కొనసాగుతుంది కాబట్టి ఇక పంచాయతీరాజ్ వ్యవస్థకి పూర్తి ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సచివాలయాలు మెర్జ్ చేసిన తర్వాత మరి పోస్టులు ఉంటాయా పోతాయా సార్ అని మళ్ళీ ఫోన్ చేస్తారు. పోస్టులు అయితే ఎక్కడ పోవండి, సచివాలయాలు తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థలో కలుపుతారు. తద్వారా అక్కడ సుప్రీంగా సర్పంచ్కి మళ్ళీ అధికారాలు వస్తాయని మనం చూసాము. కాబట్టి ఇక వ్యవస్థ ఒకే గాడిన ఒకే వ్యక్తి పరిపాలనలో కొనసాగి పూర్తిగా గ్రామంలో సేవలు చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొంత డిస్టెన్స్ అనేది వచ్చిందనమాట, దాన్ని సరిచేస్తున్నారు, అయిపోవచ్చింది. ఇక నెక్స్ట్ కానీ చూస్తే ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎవరైతే పంచాయతీ కార్యదర్శుల ద్వారా పంచాయతీ కార్యదర్శులు నియమించబడ్డారో వారిని పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 అంటారు. గ్రేడ్ 5 అంటారు. ఇదిగోండి, గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులకి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చెప్పాలంటే ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మొన్ననే అర్జీ ఇచ్చారండి. వీళ్ళు వెళ్ళి గ్రేడ్ 5 సెక్రటరీలో ఏమని అర్జీ ఇచ్చారు? సార్, మేము నియమించబడ్డాం, మాకు ఆర్థిక అధికారాలు అయితే లేవు, పాత సెక్రటరీలకు ఉన్నట్టుగా మాకు ఆర్థిక అధికారాలు లేవు. ఆర్థిక అధికారాలు లేకపోవడం వల్ల మేము పనిచేసేటువంటి క్లస్టర్లో అంటే 500 జనాభా గనక ఉంటే ఆ పైన ఉన్నటువంటి 500, 500 పైన ఉన్న జనాభాకు ఒక పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 ఎవరైతే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా నియమించబడ్డారో వారిని నియమించబడ జరుగుతుంది చిన్న పంచాయతీలకి. అక్కడ వీరు ఆర్థిక అధికారాలు లేకపోవడం వల్ల తక్షణమే ఏమైనా పనులు చేయాలంటే మరలా హెడ్ క్వార్టర్కి ఇంకొక గ్రామం కింద అది అనుసంధానించబడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్థిక అధికారాలు, దాన్నే DDO powers అంటారు, డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పారు దాని యొక్క అధికారాలు ఏంటో ఒకసారి చూడండి. వారి దగ్గరికి వచ్చి వీరు ఆ పనులు నిర్వహించడానికి పర్మిషన్ తీసుకొని ఇక్కడి నుంచి ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి అంశాలని నిర్వహించవలసి ఉంటుంది. తద్వారా ఈ యొక్క ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. అలాగే మేము గ్రామ వార్డు సచివాలయం ద్వారా నియమించబడి ఉండే పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 మాకు ఆ అవకాశం కూడా ఇవ్వని మొన్న ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిని కలిసి వినతపత్రం ఇచ్చినటువంటి నెక్స్ట్ డేనే జీవో అయితే ఇవ్వడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ డేనే జీవో ఇచ్చారండి. చూడండి, ఇదైతే మీకోసం ఇక్కడ నేను ఎగ్జిబిట్ చేస్తున్నాను, మీరు చదువుకోండి. ఇవన్నీ మీ ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి. నేను చెప్పిన అంశం అయితే అది establishment panchayat secretaries, recruitment of panchayat secretary grade 5, grade 5 in village secretariats, bringing the PS grade 5 into mainstream administration by conferring DDO powers. DDO powers ఇవ్వండి, వారికి కూడా ఈ అవకాశం ఇవ్వండి. GOMS number 11 dated, ఇవన్నీ దానికి సంబంధించిన అంశాలు అన్నమాట. కాబట్టి చాలామంది మెర్జ్ అయిపోతారేమో, గ్రామ వార్డు సచివాలయంలో పిఎస్ రిక్రూట్మెంట్, పంచాయతీ సెక్రటరీ రిక్రూట్మెంట్లు ఉండవేమో అని చాలామంది అంటున్నారు. కానీ గవర్నమెంటు ఇప్పుడు వచ్చినట్టు గవర్నమెంట్ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మొన్న వీళ్ళు సమర్పిస్తే నెక్స్ట్ డేనే వాళ్ళకి ఆర్థిక అధికారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక అధికారాలు ఇచ్చేసారండి. కాబట్టి పంచాయతీ సెక్రటరీస్ కేటగిరీ 1లో ఏమేమి ఉద్యోగాలు ఉంటాయి? కేటగిరీ 1లో పిఎస్ పంచాయతీ సెక్రటరీ, అదే పురపాలక సంఘాలు అయితే వార్డ్ అడ్మిన్స్ అంటారు. అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్స్ మరియు BRO any degree, BRO any degree మరియు జిఎంఎస్కే గ్రామ మహిళా పోలీస్, ఇవన్నీ కేటగిరీ 1 సంబంధించినటువంటి ఉద్యోగాలు అన్నమాట. దానికి సంబంధించినటువంటి ఫుల్ పవర్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు అర్థమయ్యే ఉండాలి ఈ పాటికి గ్రామ వార్డు సచివాలయం రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. కాకపోతే ఇలాంటి ఏవేవైతే చిన్న చిన్న లోపాలు ఉన్నాయో వాటిని రెక్టిఫై చేస్తూ పటిష్టంగా చేసుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత వీరికి సంబంధించి ఎక్కడైనా వ్యాకెన్సీస్ ఉంటే ఖచ్చితంగా వ్యాకెన్సీ ఎలా ఉన్నాయండి, ఇవి కూడా పంచాయత్ సెక్రటరీ 1000 వ్యాకెన్సీస్ ఉన్నాయి. మరి అక్కడ అడ్మినిస్ట్రేషన్ కావాలంటే డిడిఓ పవర్స్ కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అక్కడ రిక్రూట్మెంట్ అనేది కండక్ట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి చూడండి, ఇదంతా ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఈ యొక్క జీవో, ప్రభుత్వం నిన్న ఇచ్చినటువంటి జీవో ఇదిగో 11/7/2024. ఇవన్నీ మీకోసం అయితే ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నానండి. ఒకసారి చదువుకోండి మీరు ఖాళీగా ఉన్నప్పుడు. ఇవైతే ఒక 5 పేజీల దాకా ఉన్నాయి కాబట్టి మీకు వీడియో లెంత్ అవ్వచ్చు. అది కూడా మీకు తెలుగులో ఉందండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే జీవో ఒకసారి చూడాలి కాబట్టి జీవోను కూడా మీలో ఆసక్తి ఉన్నటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు ఒకసారి చదువుకోండి. ఇది గవర్నమెంట్ ఇష్యూ చేసిన డీడీఓ పవర్స్ అండి, very very important. DDO powers ఇచ్చారంటే ఇక ఆల్రెడీ ఆ పోస్టు రాటిఫై అయిపోయినట్టు, ఆ పోస్టు పర్మనెంట్ అయిపోయినట్టు, మనం అయిపోయినట్టు ఎగ్జిక్యూటివ్ పవర్స్ అనమాట ఇవి. ఓకేనా? ఇది గ్రామ వార్డు సచివాలయంలో నియమించబడినటువంటి పంచాయతీ కార్యదర్శులకు డీడీఓ పవర్స్ గవర్నమెంటు ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదిగోండి దీనికి సంబంధించిన ఒకవేళ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ గ్రామ పంచాయతీలు గ్రామ సెక్రటేరియట్తో సహా టెర్మినస్ అయితే, అంటే విడిపోతే, అటువంటి గ్రామ సెక్రటేరియట్లో పనిచేస్తున్న గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శి ఖాళీగా ఉన్న గ్రామ పంచాయతీకి పోస్టు చేయబడతారు. ఒక పెద్ద గ్రామం ఉండేది జనరల్గా రెవెన్యూ, దానికి ఒక చిన్న గ్రామం ఉండిద్ది. ఇక్కడ ఉన్నటువంటి పిఎస్ డీడీఓ ఇప్పుడు వరకు మీకు అర్థం అవ్వాలి చెబుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ద్వారా నియమించబడినటువంటి 500 జనాభా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ జనాభాకి ఒక పిఎస్ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక్కడ ఆర్థిక అధికారాలు ఇక్కడ ఏమన్నా రిపేర్లు కానీ ఫైనాన్స్గా ఏదైనా అవసరమైంది అనుకో, ఇక్కడ ఉండి ఈ పిఎస్ ఏం చేస్తారు, ఇక్కడ డీడీఓ ఆర్థిక అధికారాలు ఉన్నటువంటి పిఎస్ దగ్గరికి వచ్చి ఆ పని చేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ రెండింటిని విడగొట్టేస్తున్నారు. ఇప్పుడు వీరికి కూడా డీడీఓ పవర్ ఇచ్చారనమాట. అంటే ఎక్కడ పనులు అక్కడ చేసేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరణ అన్నమాట ఈ మొత్తం మీకోసం అయితే ఇక్కడ ఇచ్చాను చూడండి. ఆ జీవోలో ఉంది, తెలుగులో ఎక్కడ కూడా మీకు ఉంది, చదువుకోండి ఒకసారి. నేనైతే జిస్ట్ చెప్పాను మీకు. ఇంతండి, ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశాలు. అలాగే తల్లికి వందనం అనేటటువంటి ప్రభుత్వ స్కీమ్స్ కూడా స్టార్ట్ అయినాయి. మనం న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నాం. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో కూడా ఇంపార్టెంట్ అండి ఇవి. ఈ నేమ్స్ ఇంపార్టెంట్, వాడి యొక్క అర్హతలు కూడా ఇంపార్టెంటే. కాబట్టి తెలుగులో మీకు ఇక్కడ ఇచ్చాను చూడండి. అంతకుముందు అమ్మఒడి అని ఉండేది, ఇప్పుడైతే తల్లికి వందనం అని 15,000 రూపాయల అమౌంట్ అయితే పేద విద్యార్థులు చదువుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందండి. ఎక్కడి నుంచి 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు వీరికి అందిస్తారు. అలాగే 75% అయితే వీరికి అటెండెన్స్ ఉండాలి, బిలో పావర్టీ లైన్లో ఉండాలి. వీటన్ని సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూడండి. ఇవి BPL అదిగో 75% ఆధార్ ఖచ్చితంగా ఉండాలి, ధృవీకరణ పత్రం, అట్లాగే పూర్తి విధి విధానాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు విడుదల చేయనుంది. ఆ ఉత్తర్వులు ఏంటో నేను మీకు ఇక్కడ ఇస్తున్నా చూడండి. ఇవి మీకు వీలైతే చదువుకోండి. ఇవి ఇదిగోండి జీవో అన్నమాట, స్కూల్ ఎడ్యుకేషన్. ఇదిగోండి తల్లికి వందనం, ఇదిగోండి స్టూడెంట్ కిట్స్. ఇవన్నీ ఎప్పుడు ఇచ్చారు? ఇది 9/7 తారీఖు 2024 జీవో అనేది రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి జీవోలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ జీవో మీకోసం నేను ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నా చూడండి. మీకోసం ఇదైతే నేను ఎగ్జిబిట్ చేస్తున్నా చూడండి. జీవోస్ కూడా చదివితే మంచిదండి, నాలెడ్జ్ వస్తుంది మీకు. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకు ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇది 15,000, తల్లికి వందనం 15,000. స్టూడెంట్ కిట్స్ కూడా బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అంటే రెండు లాంగ్వేజ్ తెలుగు ఇంగ్లీష్లో టెక్స్ట్ బుక్లు కూడా ఇస్తారు. దాంతోపాటు note books, work books, 3 pairs of uniform ఇస్తారు, షూస్ ఇస్తారు. ఇవన్నీ మనకు తెలిసిందే. ఇదిగోండి దాని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి మీరు పాస్ చేసుకొని చదువుకోండి. ఓకేనా? వీడియోలు ఎంత అవుతుంది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే. కాకపోతే జీవో మన యాస్పిరెంట్స్ అడుగుతూ ఉంటారు, ఇవి ఎగ్జామ్లో ఉపయోగపడతాయి కాబట్టి ఇవి చదువుకోవడం ద్వారా మీకు దీని మీద ఫుల్ కమాండ్ అనేది వస్తుందండి. ఇక నెక్స్ట్ వీడియోలో కనుక వెళ్ళినట్టయితే ఇవి విధి విధానాలు. కాబట్టి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసిన అంశాలు ఏంటంటే, మొట్టమొదటి కనుక చూసినట్లయితే ఈ యొక్క ఏపీలో సర్పంచులకే అధికారాలు మరియు పంచాయతీరాజులో గ్రామ వార్డు సచివాలయాన్ని విలీనం. ఇది కొంచెం లేటు, కొన్ని రోజులైతే లేటు పడుతుంది. తద్వారా ఒకసారి విలీనం చేస్తే పూర్తి స్థాయి ఉద్యోగాలు మీకు ఖచ్చితంగా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, వ్యాకెన్సీస్. ఆ తర్వాత కూడా వాలంటీర్లు గ్రామ సేవకు, వార్డు సేవకు కూడా ఎంత మేర అవసరం అవుతారు అనేది కూడా ఒక లెక్క అనేది వస్తుంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అవుట్లైన్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా చర్యలు అయితే తీసుకుంటుంది. మనం ఏంటంటే ప్రతినిత్యం నోటిఫికేషన్ పడుతుందా, నోటిఫికేషన్ పడుతుందా అనేసి మనం అనుకుంటున్నాం. కానీ ఇంటర్నల్గా ఈ సమీక్షలు, ఈ యొక్క ఆ స్టడీస్, అధ్యయనాలు అయితే జరుగుతున్నాయి, రివ్యూ మీటింగ్లు, దీని ద్వారా అవుట్పుట్ కూడా వస్తుంది. కాబట్టి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇక ఉన్నటువంటి మేజర్ రిక్రూట్మెంట్స్ ఇవేనండి. గ్రామ వార్డు సచివాలయం 35,000 3.0లో 35,000 ఉద్యోగాలు, అలాగే వాలంటీర్స్ వచ్చేసరికి 1,50,000 ఉద్యోగాలు దాకా ఉన్నాయి. వీటిని త్వరలో నోటిఫికేషన్ అనేది వస్తుందని మనం ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఒక కసరత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అలాగే ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు కూడా పారిశుద్ధ్యం మీద చాలా కాన్సన్ట్రేషన్ చేశారండి. కాబట్టి గ్రామ స్థాయిలో కూడా ఉద్యోగాల సంఖ్య ఎక్కువ అవసరం అవుతుంది. వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే వ్యాకెన్సీస్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అలాగే మన JAYADEV ACADEMY ద్వారా మీకైతే గ్రామ వార్డు సచివాలయం వచ్చు, పంచాయతీరాజ్ సిస్టమ్. అందుకే ఇక పంచాయతీరాజ్ మీద ఎక్కువ ప్రశ్నలు అడుగుతారు. మన బుక్స్ కూడా అలా ప్రిపేర్ చేసి ఉంచాం. క్రొత్త వాళ్ళు ఎవరైనా కనుక్కుంటే దయచేసి బుక్స్ను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చాలామంది ఆర్డర్స్ పెడుతున్నారండి. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అలాగే మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇక సచివాలయాల్ని పంచాయతీరాజ్ వ్యవస్థలో విలీనం చేశారు కాబట్టి ఈ బుక్స్ అనేవి మీకు చాలా ఉపయోగపడతాయండి. కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. ఇవైతే 1000 బిట్స్ బుక్స్ అండి. మీకు గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, పంచాయతీరాజ్ పెద్ద బుక్ ఉంటుందండి. దాంట్లో ఉన్నటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ యాక్ట్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అయ్యేటటువంటి వాలంటీర్లకి, మరి 3.0 ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ ఈ బుక్ అయితే ఉండాలండి. కేటగిరీ 1, కేటగిరీ 2 వాళ్ళకి కూడా ఈ బుక్ కామన్ బుక్ అనమాట. ఇదంతా అండి అంటే 299 రూపాయలేనండి, ప్లస్ పోస్టల్ ఛార్జీ 50 రూపాయలు, మొత్తం 349 రూపాయలండి ఇది. వీటిని ఫోన్పే ఈ నెంబర్కి ఫోన్పే చేసేస్తే, ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి వాట్సాప్ పెట్టి మీ ఫుల్ అడ్రస్ కింద బుక్స్ నేమ్స్ కూడా రాస్తే ఆటోమేటిక్గా మన సిబ్బంది మీకు వీటిని పోస్ట్ చేస్తారండి. Book parcel, book register parcel చేస్తారు. 1-2 రోజులు లేట్ అయింది, కంగారు పడద్దు. ఇక కేటగిరీ 1 ఈ బుక్ తీసుకుంటారు. కేటగిరీ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ బుక్, 2 బుక్స్ తీసుకుంటే 700 రూపాయలండి. వీటిని ఫోన్పే చేసుకోండి, ఫుల్ అడ్రస్సు ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇదిగోండి, ఇది వాట్సాప్ నెంబర్. అలాగే కేటగిరీ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్ అండి, దీనికి కూడా బుక్ ఉందండి. ఈ బుక్ కూడా మీకు 299 ప్లస్ 50 రూపీస్. ఇవన్నీ మన బుక్స్ అండి. విలేజ్ సర్వేరు అలాగే డిజిటల్ అసిస్టెంట్స్, ఈ బుక్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ కానీ చూస్తే ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకున్నారో, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ప్రిపేర్ అవ్వాలంటే మాకు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే ఇప్పుడైతే స్పెషల్ ఆఫరు ప్రైస్లో ఉందండి. కేవలం 999, 1 ఇయర్ వ్యాలిడిటీ, 1 ఇయర్ వ్యాలిడిటీలో ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుందండి. 3 నెలలు 6 నెలలు కాదు, ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఇస్తున్నాము, 999. ఇప్పుడంతా స్పెషల్ ఆఫర్ ప్రైస్లోనే ఉన్నవి. కేటగిరీ 1కి ఆన్లైన్ క్లాసెస్ ఆల్రెడీ రికార్డ్ చేసి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ మీకు అందుబాటులో ఉంది. గ్రామ వార్డు సచివాలయం అలాగే పంచాయతీరాజ్ సంబంధించినటువంటి సమాచారం అంతా ఇందులో మీకు లభిస్తుందండి. ఇది 5 ఉద్యోగాలకి ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ కానీ చూసినట్టయితే డిజిటల్ అసిస్టెంట్ ఆల్రెడీ ఇది 5000 అండి. ఇవి కనుక నోటిఫికేషన్ వస్తే 5000కి వెళ్ళిపోద్ది. ప్రస్తుతం అయితే స్పెషల్ ప్రైస్లో 1999లో అందుబాటులో ఉంది. పార్ట్ ఏ పార్ట్ బి ఉండే బిట్స్ కూడా మీకు ఉండే, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉండే. ఇంజనీరింగ్ అసిస్టెంట్స్. ఇక నెక్స్ట్ విలేజ్ సర్వేయర్ కూడా ఇవి ఉంటాయండి. విలేజ్ సర్వేయర్ ఇవన్నీ అలాగే ఉంటాయి. ఇక జూనియర్ లైన్ మ్యాన్ కూడా చక్కగా వర్చువల్ మోడ్లో చెప్పినటువంటి క్లాసెస్ మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేసిన క్లాసెస్ అండి. ఇవన్నీ మన JAYADEV ACADEMYలో మీకు లభ్యం అవుతుంది. గ్రామ వార్డు సచివాలయానికి రిసోర్స్ ఇన్స్టిట్యూట్ లాగా వర్క్ చేస్తుంది మన JAYADEV ACADEMY. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you one and all.